మన సనాతన ధర్మం చాలా గొప్పగా చెప్పున్నది. ఆ తర్వాత మళ్ళీ మన ఉపనిషత్తుల సారము, తర్వాత బ్రహ్మసూత్రాలు, భగవద్గీత ఇవన్నీ వండర్ఫుల్ అని ప్రతి నిమిషం ఫార్వర్డింగ్ చేయటం చాలా ఎక్కువ చేస్తున్నారు. అంటే అర్థం ఏంటి? ప్రచారం ఉందన్నమాట. భగవద్గీత ఎక్కడ ప్రచారం చేయమని చెప్పలే. భగవద్గీత చెప్పింది ఏంటి? అసలు ముందు మీ విషయాన్ని అర్థం చేసుకోండి, దాన్ని పాటించండి, మీరు సంతోషంగా ఉండండి అనేటువంటి విషయాన్నే నిజం చెప్పాలంటే భగవద్గీత చెప్పడం జరిగింది. ఏంటి భగవద్గీత? ఉపనిషత్తుల సారం, బ్రహ్మసూత్రాలు అవన్నీ కూడా క్రోడీకరించి వ్యాస భగవానుడు మనకు తేలికగా అర్థం అవడానికి ఆయన 700 శ్లోకాల్లో భగవద్గీత రాయడం జరిగింది. ఇంకా తర్వాత శంకరాచార్య గారు మనకి ఇంకా చక్కగా అర్థం అవడానికి ఆ మహానుభావుడు భాష్యం రాశాడు. శంకరాచార్య గారి మేధా సంపత్తి ముఖ్యంగా చెప్పాలంటే మన ఉపనిషత్తుల గురువుల యొక్క అంటే ఋషుల యొక్క మేధా సంపత్తి ప్రపంచవ్యాప్తంగా కొనియాడబడే అంత గొప్పతనం అన్నమాట. ఈవెన్ జర్మనీ శాస్త్రవేత్తలు కానీ వాళ్ళు కానీ మొత్తం అద్భుతాలు ఏంటి అంటే ప్రపంచంలో ఒకటి ఉపనిషత్తుల మేధా సంపత్తి, గురువుల మేధా సంపత్తి, రెండు గ్రహాలు, వాటికి సంబంధించిన విషయాలు ఇంకా అర్థం కావటం లేదు అని చెప్పాడు. ఏం చెప్పారు? నిజంగా చెప్పాలంటే భగవద్గీతలో చెప్పింది 18 యోగాలు చెప్పాడు ఆయన. ఏంటి? అర్జునుడు విషాద యోగంతో మొదలుపెట్టి లాస్ట్లో మోక్ష సన్యాస యోగంతో అంతరించాడు. యోగం అంటే ఏంటి? కలయిక. ఎన్ని కలయికలు ఉంటాయి? నిజం చెప్పాలంటే భగవద్గీత చెప్పింది నాకు అర్థమైంది ఒక్క జ్ఞానం గురించే చెప్పాడు. జ్ఞానం అంటే ఎవరి జ్ఞానం గురించి చెప్పాడు? భగవత్తత్వానికి సంబంధించి చెప్పింది ఒకటే ఒక సెంటెన్స్. ఏంటి? నిరాకారమైనటువంటి, నిశ్చలమైన, అఖండమైన, తర్వాత నిర్గుణమైనటువంటి, ఏ కదలిక లేనటువంటి ఆ శక్తి నుంచే ఎంటైర్ సృష్టి మొత్తం వ్యక్తమైంది అన్నాడు. అంటే పరమాత్మతత్వ శక్తి ఒకటే, వ్యక్తమైన సృష్టి అంతా ఏంటి? 99. అంటే ఏంటి? ఇప్పుడు భగవద్గీత చెప్పింది ఏంటి? భగవతత్వానికి సంబంధించి ఒకటే సెంటెన్సు. ఆయన చెప్పిందంతా ప్రకృతికి సంబంధించే చెప్పాడు. ఈ ప్రకృతిలో కూడా ఇంకా ఎవరికి చెప్పాడు? మనకే చెప్పాడు. మనకంటే మన మానవుల దగ్గర ఉన్నటువంటి మన మనసు గురించే చెప్పాడు. ఆ మనసుని ఆ మహానుభావులు జ్ఞానం అన్నారు. ఈ జ్ఞానాన్ని గనక మనము భగవత్తత్వ స్థితిలాగా గనక పెంచుకుంటూ పోతే అప్పుడు మనకేంటి, మనము కూడా దైవాలలాగా ప్రవర్తించడం జరుగుతుంది అంటాడు. దానికే 16వ చాప్టర్లో ఏం చెప్తాడు అంటే divasura సంపత్తి యోగం అన్నాడు. అంటే ఏంటి? మనకి ఆ భగవత్తత్వము, శాంతము, తర్వాత సత్యము, తర్వాత నిర్భయత్వము, ఈ లక్షణాలన్నీ గనక మనకుంటే హయ్యర్ విషయం మీద మనం ఫోకస్ చేయగలిగిన స్థితి ఉంటే దైవత్వ లక్షణాలు అన్నాడు. అసుర లక్షణాలు ఏమన్నాడు? అసురం అంటే ఏంటి? రాక్షస లక్షణాలు. ఏంటి రాక్షస లక్షణాలు? మెటీరియల్గా కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలకు పరిగెట్టడం ఒకటి. రెండోది వచ్చి పర్వర్టెడ్నెస్. అంటే ఏంటి? ఇప్పుడు మన టెర్రరిజం లాగా అనమాట. అవి అసుర లక్షణాలు. ఈ రెండు ఎలా దాటాలని 16వ చాప్టర్.